దేవుని దృష్టిలో తండ్రి మురికి గుడ్డ వంటిది అంటున్నా ప్రభా తండ్రి. అయా నేను మేము ఎలా ఉంటున్నాం తండ్రి, తండ్రి జ్ఞాపకం చేసుకోమంటున్నా దేవా నీకు వందనము తండ్రి. అయా పరీక్షించుకోమంటున్నా తండ్రి, తండ్రి సహాయం చేయమని ప్రార్థిస్తున్నా తండ్రి. అయా అదిగో ప్రభా ఉదయం నుంచి మొదటి వరకు తండ్రి అయా మీరు ఆఖరి వరకు నిలబడి తండ్రి అధికారి కూడా మనం ప్రార్థిస్తున్నా ప్రభా నీకు వందనం దేవా. పాటలతో మీరు మహిమ పొందండి ప్రభా. అయా ముగ్గురు ప్రార్థనలు మీరు ఉండండి ప్రభా తండ్రి, సాక్ష్యాల్లో మీరు ఉండండి ప్రభా. అయా వాక్య పరిచర్లో ఉండండి ప్రభా తండ్రి. నీకు కొందరు సేవకు నిలబట్టి తండ్రి అయా నాతో మాతో మాట్లాడి సహాయం చేయమని ప్రార్థిస్తున్నా ప్రభా. మా సేవకులు మా మధ్య తీసుకొచ్చిన విధానం బట్టి వందనములు తండ్రి. అయా సేవకుల ప్రయాస వ్యర్థము కాకున్నట్లు మీరు సహాయం చేయండి ప్రభా. అయా ప్రభ రాకపోకల కొందు తోడుగుంచి నడిపించండి ప్రభా. నీకు వందనం తండ్రి. బిడ్డను బలంగా వాడుకోండి ప్రభా. అయా ఏడంతల ఆత్మతో నింపండి ప్రభా. నీకు వందనము తండ్రి. అయా అనేక వాక్యాలు చెప్తున్నా ప్రభా, ప్రతి హృదయం తెరడానికి సహాయం చేయ ప్రభా. అంచు దినాల్లో మేము చెప్తున్నా దేవా. అయా సేవకులు మరి అనేక మంది తండ్రి మరి ప్రభ రాకడ వర్తమానాలు చెప్తున్నప్పుడు తండ్రి అయా ప్రతి ఒక్కరు తండ్రి గ్రహించే మనసును ప్రతి ఒక్కరికి దయచేయమని ప్రార్థిస్తున్న ప్రభా. అయా సేవకులు కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకుని, తల్లిదండ్రులు జ్ఞాపకం చేసుకుని ప్రభా, అన్నదమ్ములు జ్ఞాపకం చేసుకుని, వారి బిడ్డలు జ్ఞాపకం చేసి సహాయం చేయ ప్రభా. అయా పరిచయలు ఏ కొదవ లేకుండా మీరు తీర్చండి ప్రభా. అయా అక్కర్ల తీర్చే దేవుడు తండ్రి నీకు వందనము దేవా. అయా సేవకులు మరి ఎంతగానో మరి చిన్న వయసులో ఉండి ప్రభా ఎంతగానో ప్రయాసపడతాం ప్రభా. ఏ యొక్క ప్రయాస వ్యర్థం కాకుండా ప్రతి ప్రార్థన మీరు జవాబు దయచేయమని ప్రార్థిస్తుంది తండ్రి. అయా నీ వనంలో పరిచయం చేసిన బిడ్డలు జ్ఞాపకం చేసుకున్న ప్రభా. ఆ యొక్క ప్రాంతం నుంచి వస్తున్నారు బిడ్డలు జ్ఞాపకం చేసుకో. అయా వారు చేసే జాబులు ఉద్యోగ విషయం తండ్రి జ్ఞాపకం చేసుకో ప్రభా. అయా వారు ఫలించుటకు కృప చూపున తండ్రి. మొదటగా నీ నీతిని రాజ్యం వెతకమన్నావు కదా అయ్యా, అంటే వెతికినప్పుడు తండ్రి ఏది ఇష్టమో అది అడగమన్నా తండ్రి. అయా పరిపూర్ణంగా ఇచ్చే దేవుడు తండ్రి నీకు వందనాలు తండ్రి. బిడ్డలు మరి ఆ యొక్క ప్రాంతాల నుంచి వచ్చిన బిడ్డలందరినీ ఆశీర్వదించండి ప్రభా. అయా త్వరగా రావటానికి కృప చూపండి తండ్రి. దూర ప్రాంతాల నుంచి బిడ్డలు కూడా జ్ఞాపకం చేసుకోండి. అయ్యా రాకపోకల క్షేమాన్ని దయచేయండి ప్రభా. అయా నీ శరీరకు మేము సమీపిస్తాము తండ్రి. అయ్యా ప్రభా తండ్రి నువ్వు మరణాన్ని తండ్రి అనేక తండ్రి ప్రచురించే వరకు ఉండమంటున్నా దేవా నీకు వందనములు తండ్రి నాయన. అయా నీకు ఇష్టమైన నాలో మాలో ఏదంటే తీసివే ప్రభా నీకు వందనములు తండ్రి. పరిశుద్ధుడి నాయన మేము పరిశుద్ధంగా జీవించమని వాక్యము సెలవిస్తుంది తండ్రి. అయా నీ నీతి మంత్రి తండ్రి నా కోసం మా కోసం ప్రాణాన్ని దారపోసిన దేవుడు తండ్రి నా తండ్రి నాయన. నీ త్యాగాన్ని అయా వర్ణించలేము తండ్రి, వర్ణించలేము ప్రభా. ప్రాణం పెట్టిన ప్రేమ తండ్రి, ఏది ఆశించిన ప్రేమ తండ్రి నీకు వందనము తండ్రి. అయా అదిగో పరిపూర్ణంగా తండ్రి నీ యొద్దకు వచ్చి మొరపెట్టే వరకు సమీపంగా ఉంటాను వాక్యం సెలవిస్తుంది ప్రభా నీకు వందనాలు తండ్రి. అయా మొరపెట్టే జీవితాలు దయచేయండి ప్రభా. అయా ఎక్కడ చూసిన తండ్రి భయంకరమైన పరిస్థితులు ఉన్న తండ్రి నాయన, అయినా నీ బలిష్టమైన రెక్కల చాటున మమ్మల్ని అందరూ దాచినందుకు వందనములు తండ్రి, కాపాడుతున్నందుకు వందనములు తండ్రి. అయా రక్షిస్తున్నందుకు వందనము తండ్రి నాయన. ఎంతగానో సంరక్షించిన తండ్రి, ఈ రీతిగా నన్ను పోషిస్తున్న తండ్రి వందనములు తండ్రి. అయా ఆకాశ పక్షులు చూడు ఇత్తము కొయ్యి కోట్ల కూర్చుకోండి తండ్రి, ఆటకన్నా శ్రేష్టమైన కారా అంటున్నా దేవా. ఖచ్చితంగా మమ్మల్ని అందరూ పోషిస్తున్న విధానం బట్టి వందనములు దేవా. అయా ప్రతి ఒక్కరు తోడుకు రమ్మని ప్రార్థిస్తున్నా ప్రభా నీకు వందనములు తండ్రి. ప్రతి ఒక్కరు మీరు మాట్లాడి సహాయం చేయండి ప్రభా. అయా ఇదిగో ప్రభు వారమంతా కూడా ప్రతి ప్రయత్నాల్లో ప్రయాణంలో మీరు తోడు నడిపించండి. అయ్యా వారమంతా కూడా మాకు ఆసక్తికరంగా అయా దేవునికి మహిమకరంగా ఉండే జీవితాలు మా అందరికీ దయచేయమని తండ్రి. స్కూల్కి వెళ్ళే బిడ్డలు జ్ఞాపకం, కాలేజీకి వెళ్ళే బిడ్డలు వివాహాల విషయంలో, గర్భఫలాల విషయంలో ప్రభా, పాడి పశువుల విషయంలో సహాయం చే ప్రభా. అయా గ్రామం చుట్టూ నీ ప్రత్యేకమైన భద్రత కాపుదలు దయచే ప్రభా. అయా యెహోషువ అయితే నేను నా ఇంటి వారు యెహోవా సేవించినట్టుగా ప్రతి కుటుంబానికి సేవించడానికి సహాయం చే ప్రభా. మీ కుటుంబంలో ఒక్కొక్కరు రక్షించబడ్డామని తండ్రి, కుటుంబంగా నేను ఆరాధించాలి ప్రభా. ఒకరు రక్షించబడి ఒకరు రక్షించబడిపోతే అయా సాతాను గారికి అవకాశం ఇచ్చినట్టు అయిపోతుంది ప్రభా తండ్రి. అటు అవకాశం లేకున్నట్లు ప్రభా కుటుంబంగా నేను ఆరాధించే భాగ్యం నాకు మాకు దయచేయమని అయా అదిగో నువ్వు త్వరగా వస్తున్నానని చెప్తున్న దేవా, మీ అందరూ సిద్ధపడమంటున్నా ప్రభా. అయా పైన ఉండే వాటి మనసు అంటారు, లోక సంబంధం ఏది కూడా ఉండకూడదు నీ వాక్యం సెలవిస్తున్న ప్రభా. అయా మేము పరీక్షించుకొని తండ్రి నీకు సమీపం కూడా జీవితాలు నాకు మాకు దయచేయమని అయ్యా రోజు జరిగితే ఆరాధనలో మీరు తోడు నడిపించి సహాయం చేయమని ఆ ఘనత మహిమ ప్రభావం నీకు మాత్రం ఆరోపిస్తూ యేసయ్య అతిశ్రేష్టమైన పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.
మరి యొక్క ప్రార్థన పల్లవి పాడిన తర్వాత డేవిడ్ బుజ్జి గారు వచ్చి రెండో ప్రార్థనలు నడిపిస్తారు. బహుగా ప్రార్థన చేయుడి ఇక మీదట, బహుగా ప్రార్థన చేయుడి, బహుగా ప్రార్థన చేసి బలమున్ సంపాదించి మహిలో కీడును గెల్వుడి, దేవునికెప్పుడు మహిమ కలుగానీయుడి, దేవునికెప్పుడు మహిమ కలుగానీయుడి. ప్రార్థన చేస్తున్నాం.
సర్వోన్నతుడ, సర్వశక్తిమంతుడైన మా తండ్రి, అయా నేడు నిరంతరం ఏకరీతి కలిగిన దేవా నీకు వందనాలు ప్రభువా. అయా ఆకాశుని సింహాసన భూమిని పాదపీఠం తండ్రి, అయా నీ పాదాల సన్నిధి మేము కొద్ది మందికి వచ్చాయా నిన్ను స్తుతించడానికి, నిన్ను ఘనపరచడానికి, నీ మాటలు వినటానికి నీ సన్నిధికి వచ్చున్నాం దేవా. అయా నీ సన్నిధి మాతో నాతో ఉంచమని అడుగుచున్నాం తండ్రి. అయా మొదటగా నాయన సంఘాన్ని సేవకులను జ్ఞాపకం చేసుకుని ఆత్మాభిషేకంతో నింపండి ప్రభా, సేవకుల్ని ఈ పరిశుద్ధాత్మ అభిషేకంతో నింపండి ప్రభా. అయా వాక్యం చెవిచుండగా మా హృదయాల్లో భద్రపరచుకోవడానికి సహాయం దయచేయండి ప్రభా. అయా నీ వాక్యం బ్రతికించేది, బాధల్లో నెమ్మదినిచ్చేది కనుక నా తండ్రి, అయా అనేకులకి నైనా నా తండ్రి మాదిరిగా ఉండటానికి నాయన నీ వాక్యం నాయన అయా ఇగో నా తండ్రి ఇన్నిటున్నప్పుడు నాయన మధురంగా ఉండడానికి సహాయం దయచేయమని అడుగుచున్నాం దేవా ప్రభువా. నీకు స్తోత్రాలు ప్రభువా. అయా ఇగో ప్రాంతాన్ని, పట్టణాన్ని, రాష్ట్రాన్ని, రాష్ట్ర నాయకులను జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాం దేవా. నీ స్తోత్రాలు. అయా ఇగో నా నీ సమయం చూడలేక ఎంతోమంది నాయన గతించిపోయి ఉన్నారు ప్రభువా. అయా ఇగో నా తండ్రి మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచావంటే నీ ఉచితమైన కృప ప్రభువా. అయా ప్రతి ఒక్క బిడ్డనైనా కుటుంబ సమేతంగా నీ సన్నిధికి వచ్చి నిన్ను స్తుతించి అయ్యా నువ్వు నిజమైన దేవుడివి, సృష్టికర్తవి, ఆరాధనకి యోగ్యుడు అని నాయన తెలుసుకోవడానికి సహాయం దయచేయమని అడుగుచున్నాం తండ్రి. మొదట వాడివి, కడపట వాడివి, యుగయుగాలు జీవించిన దేవానికి వందనాలు ప్రభువా. నీలో జీవాన్ని మాలో ఉంచి నిదానం బట్టి నీకు వందనాలు తండ్రి, స్తోత్రాలు ప్రభువా.
ఎక్కడ చూసిన భయంకరమైన నాయన సంఘటనలు ప్రభువా. అయా ఇగో నేను ఏ సమయాన్ని నాయన తండ్రి నువ్వు వస్తావో మాకు తెలియదు కానీ ప్రభు నీకు తెలుసు ప్రభు. మేమందరం సిద్ధపడి నాయన అయా ఉండుటకు సహాయం దయచేయండి. రక్షణ లేని బిడ్డలకు రక్షణ దయచేయండి. మారు మనసు లేని బిడ్డలకు మారు మనసును దయచేయమని అడుగుచున్నాం తండ్రి. అయా ఇగో నా తండ్రి నేను ఈ వాక్యాలు నా తండ్రి అయా దినదినం నాయన క్రొత్తయే ప్రభు. అయా ఇగో నా తండ్రి మేము నాయన అర్థం చేసుకుని నాయన నడుచుకోవడానికి సహాయం దయచేయమని అడుగుచున్నాం. అయా నువ్వు చెబుచున్నావు తండ్రి, నీ లేఖనాలు నా తండ్రి పరిశోధించి చూడమంటున్నావు ప్రభువా. అయా ఇగో నాయన మేము వినేవారు ఉండటానికి సహాయం దయచేయండి ప్రభువా, నీకు వందనాలు. అయా ఎక్కడికెక్కడ నా తండ్రి నాయన అద్దంలోనైనా చూపించినట్టుగా నాయన ఈ వాక్యాలు మాకు చూపించుచుండగా అయా మమ్మల్ని మేము సరి చేసుకుని నీకు లోబడి నీ యందు భయం భక్తి కలిగి జీవించే జీవితాలు నాకు మాకు దయచేయమని అడుగుచున్నాం దేవా, నీకు వందనాలు. అయా ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని జ్ఞాపకం చేసుకుని భార్యని భర్తని బిడ్డలని ఆయన జ్ఞాపకం చేసుకుని ప్రభువా. అయా ఏది ఉన్నా ఏది లేకపోయినా నాయన నిన్ను కలిగి జీవించే జీవితాన్ని మాకు దయచేయమని అడుగుచున్నాం తండ్రి ప్రభువా. అయా నువ్వు ఉన్నప్పుడు నాయన అన్ని నాయన సంతోషం ప్రభు, నీ సన్నిధిలో సమస్తాన్ని సమకూర్చి జరిగించిన దేవుడు ప్రభువా. అయా ఏ సమయాన్ని ఏది కావాలో సమకూర్చే దేవుడు గనుక నా తండ్రి అయా నువ్వు ఉన్నావని నీ ఎదుటికి వచ్చి నా తండ్రి సత్యంతో నాయన నా తండ్రి ఆత్మతో సత్యంతో ఆరాధించే వరకు మేము ఉండటానికి సహాయం దయచేయమని అడుగుచున్నాం ప్రభువా. అయా దయగల తండ్రి, ప్రేమ గల తండ్రి నాయన అందరినీ ప్రేమించేవాడు, రక్షించేవాడు, క్షమించేవాడు ప్రభువా. అయా ఇగో నా తండ్రి నా ప్రభు ప్రతి ఒక్క బిడ్డకు నాయన అయా నీ ప్రేమని ఐక్యతను దయచేయమని అడుగుచున్నాం. కుటుంబాలు కట్టుకునే జ్ఞానాన్ని దయచేయమని అడుగుచున్నాం తండ్రి. అయా ఇగో నా తండ్రి అంతలో కనపడి అంతలో మాయమయ్యే ఆవిరి లాంటిది నాయన మా జీవితాలు ప్రభువా. అయా ఇగో నా తండ్రి నువ్వు ఉండి నాయన మమ్మల్ని బ్రతికించుచున్న దేవుడు నాయన, బలహీనతలో బలపరిచే దేవుడు నాయన, కృంగిన వేళలో లేవనెత్తే దేవుడు ప్రభువా, నీ స్తోత్రాలు. అయా యేసయ్యా నీకు వందనాలు. యెహోవా తండ్రి నీకు మహిమ, పరిశుద్ధాత్మ దేవా నీకు వందనాలు ప్రభువా. అయా మందిరం నీది, ప్రజలు నీ వారు ప్రభు. అయా వాక్యం నీది నా తండ్రి. అయా నీ సేవకులు నీ సిలువచాటున మరుగుపరుచుకుని స్వరం ఎత్తి మాట్లాడండి ప్రభువా. అయా ఇగో నాయన నా తండ్రి మైక్ ద్వారా వింటున్న ప్రతి ఒక్క బిడ్డ కూడా నాయన అయా హృదయాన్ని తెరవబడడానికి సహాయం దయచేయమని అడుగుచున్నాం తండ్రి. నీ వాక్యం చెప్పినప్పుడు ప్రభువా అయా ఇగో నీ వాక్యం బ్రతికించేది తండ్రి. అయా ఈ లోకంలో ఏది నెమ్మది ఇవ్వదు కానీ ప్రభు నీ వాక్యం నెమ్మదినిచ్చేది దేవా, నీకు వందనాలు తండ్రి ప్రభువా. ప్రతి ఒక్క బిడ్డని నడిపించండి, ఆత్మలు రక్షించే దేవుడు గనక నా తండ్రి. అయా ఇగో నా నాలుగు దిక్కులు ఆత్మలు అతనికి సహాయం దయచేయమని అడుగుచున్నాం. ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని జ్ఞాపకం చేసుకోండి. అయా పాటలు పాడుచున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయా ఇగో నా తండ్రి డ్రమ్ములు కొడుచున్న బిడ్డలు నా తండ్రి నాయన ప్రతి ఒక్కటి కూడా నీ పరిచర్యలో నాయన పాలు పొందుకున్న బిడ్డలు నాయన దీవించమని అడుగుచున్నాం దేవా. అయా ఇగో నేను దూర ప్రాంతంలో వచ్చుచున్న బిడ్డలందరినీ కూడా జ్ఞాపకం చేసుకున్న ప్రయాణాలంతట్లో తోడుకున్నాడు ప్రభువా. అయా గడిచిన దినములు గడిచిన కాలం అంతా నీ కృపారెక్కల చాటున భద్రపరిచిన దేవా నీకు వందనాలు. అయా ఇగో ఏడో నెలలో మేమునైనా ఉన్నాం తండ్రి. అయా ఇగో నైనా ఈ నెలంతా కాసి కాపాడి నీ కృపారెక్కల చాటున భద్రపరచండి ప్రభువా. అయా మేము ఎలా నడుచుకోవాలో నీ వాక్యంతో నాతో మాతో మీరు మాట్లాడమని అడుగుచున్నాం. యవనస్తులను జ్ఞాపకం చేసుకోండి, వృద్ధులను జ్ఞాపకం చేసుకోండి తండ్రి, నీకు వందనాలు. అయా భర్త లేని వారికి నాయన నువ్వే భర్తగుండి నాయన అవసరతల అక్కర్లన్నీ మీరు తీర్చమని అడుగుచున్నాం తండ్రి. అయా తల్లిదండ్రులు లేని బిడ్డల్ని కనికరించండి, కాసి కాపాడమని అడుగుచున్నాం ప్రభువా.
అయా ఇగో నా తండ్రి నువ్వు చూచుచున్న దేవుడు, మాట్లాడే దేవుడు ప్రభు. నీ కన్నుకు మరుగైంది ఏదీ లేదు. ఆకాశం నుంచి భూమి మీదకి తేరి చూచుచున్నావు అంటున్నావు ప్రభు. నీకు స్తోత్రాలు ప్రభు. నువ్వు విడిచిపెట్టేవారు కాదు నాయన, ఒక్కరిని కూడా విడిచిపెట్టేవారు కాదు, అందరినీ ప్రేమించేవాడు ప్రభు నువ్వు చెబుచున్నావు తండ్రి. అయ్యా నువ్వు వచ్చేంత వరకు నా తండ్రి ప్రభు, అయ్యా ఇగో నీ సన్నిధిలో ప్రతీది కూడా నాయన పాలు పొందుకోవాలంటున్నావు ప్రభు. అయ్యా నా కొరకు మా కొరకు నాయన రక్తాన్ని కాచి ప్రాణం పెట్టి చనిపోయి అయ్యా మూడో రోజు తిరిగి లేచి నాయన నా తండ్రి దేవుడు పరలోకి వెళ్ళిన వాడివి. అయ్యా ఇగో త్వరగానైనా నేను రాబోచున్నానని చెబుతున్నావు ప్రభువా. అంతవరకు నా తండ్రి నేను వచ్చేంతవరకు నైనా అయ్యా ఇగో నీ నా తండ్రి నీ మందిరంలో నాయన నా తండ్రి పాలు పొందుకోవాలంటున్నావు ప్రభువా. అయ్యా ప్రభు వాళ్ళ తండ్రి అయ్యా నీ శరీరం నీ రొట్టి నాయన మేము నాయన యోగ్యులు గుండి తీసుకోవడానికి సహాయం దయచేయమని అడుగుచున్నాం ప్రభువా. అయ్యా నువ్వు వచ్చేంతవరకు నాయన ఇది జరిగించమంటున్నావు ప్రభువా. అయ్యా నీ సేవకులు బలపరచండి, ఆత్మాభిషేకంతో నింపమని అడుగుచున్నాం తండ్రి. ఎవరు కూడా నా తండ్రి పైన తిరుగుబాటు చేసేవారు కూడా నా తండ్రి ప్రభువా. అయ్యా ఇగోనైనా తండ్రి నీ వాక్యం నాయన రాత్రి చెప్పున్నది ప్రభువా, మేము వినున్నాం తండ్రి. అయ్యాటగా నైనా నడుచుకునే వారు ఉండటానికి సహాయం దయచేయండి. వచ్చిన బిడ్డలందరినీ బలపరచండి, రావాల్సిన వారు త్వరపడటానికి సహాయం దయచేయండి ప్రభువా. ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని నడిపించమని అడుగుచున్నాం తండ్రి. అయ్యా ఇగోనైనా తండ్రి నాయన బొమ్మికులకి నాయన బలాన్ని ఇచ్చే దేవుడు ప్రభు, శరీరానికి బలాన్ని ఇచ్చేవాడు తండ్రి, ఆత్మకి నాయన శక్తినిచ్చేవాడు దేవా. ఆత్మానుసారంగా మేమందరం నడుచుకోవడానికి సహాయం దయచేయమని అయ్యా ఇగో వచ్చిన బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకుని రావాల్సిన వారు త్వరపడటానికి సహాయం దయచేయండి. అయ్యా ఇగో నా తండ్రి సేవకులు వాక్యం చెబుచుండగా నాయన తండ్రి ఈ ఆత్మాభిషేకంతో నింపి నాయన నాతో మాతో మీరు మాట్లాడి మహిమగంత పొందుపరచుకోమని చిన్న ప్రార్థన సన్నిధికి చేర్చుకోమని యేసయ్య పరిశుద్ధ నామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి.
ఆమేన్. మరి యొక్క ప్రార్థన పల్లవి పాడిన తర్వాత పద్మ గారు వచ్చి మూడో ప్రార్థనలు నడిపిస్తారు.
పల్లవిని పాడుకుందాం. మూడో ప్రార్థన చేసుకుందాం. దేవా తండ్రి నీకు దినదీనా స్తుతులు, దేవా తండ్రి నీకు దినదీనా స్తుతులు, నా విన్నపము విన్నా నాథ సంస్తుతులు, నా విన్నపము విన్నా నాథ సంస్తుతులు. ప్రార్థన చేసుకుందాం.
స్తోత్రములు స్తోత్రములు. గొప్ప దేవుడు, శక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త నాయన, కృపగల తండ్రి, దయగల తండ్రి, నీకే స్తుతి స్తోత్రములు. తల్లి విడిచిన తండ్రి విడిచిన ఎడవని దేవుడు, తల్లి అయినా తండ్రివైనా నీవే ప్రభా. ముందు నడిచి వెనక నడిపించు. నువ్వు లేని మేము లేము తండ్రి, నువ్వు లేకుండా మేము బతకలేము ప్రభా. స్తోత్రములు నాయన. రాజాపరాజా నాయన, నీకే స్తుతులు స్తోత్రములు నాయన. ఆకాశంలో కదశముల రాజ్యాన్ని వందనాలు. రాజులకు రాజు, ప్రభులు ప్రభులు నాయన, సమస్త వెరిగిన వాడు తండ్రి స్తోత్రములు. అయా గాలి నీరు సమస్త సృష్టించిన వాడి సృష్టికర్త నువ్వే, వందనాలు తండ్రి. ఏదైనా నీకు సాధ్యమే తండ్రి, నీకు వందనాలు. గడిచిన కాలమంతా నీ రెక్కల కింద నాయన బలపరిచి ఆరోగ్య బలము శక్తి ఇచ్చిన వందనాలు ప్రభా. యేసయ్యా వందనాలు నాయన. భూమి ఆకాశం నీ పాద సింహాసనం అన్నావు తండ్రి, నీ పాదాల దగ్గరికి వచ్చి ఉన్నామయ్యా. నేను స్తుతించి ఘనపరిచే భాగ్యం కలిగించిన వందనాలు ప్రభా. గొప్ప దేవుడు శక్తిమంతుడు నాయన, నీకేమిచ్చి రుణం తీర్చుకోలేను. నీ బంగారు పాదములకు స్తుతులు స్తోత్రములు నాయన. సమస్త వెరిగిన వాడు తండ్రి నాయన యేసయ్యా వందనాలు. చిన్నయ్య గారిని జ్ఞాపకం చేసుకో ప్రభా. అయ్యా ఈ పరిచయం అంతా నీ కాపుదాలు ఉంచయ్యా. అయ్యగారికి ఆరోగ్య బలము శక్తి దయచేయి. అయ్యగారు చేసే ప్రతి పనిలో తోడుగుండి సహాయం చేయి తండ్రి. అయ్యా పెద్దయ్య గారు లేని కోత తీర్చమని అడుగుతున్నాను. పెద్దయ్య గారు ఆత్మశాంతి ఇమ్మని అడుగుతున్నాను తండ్రి. ఆ కుటుంబాన్ని ఓదార్చమని అడుగుతున్నాను తండ్రి. అయ్యా తల్లి గారు, తండ్రి గారు, నాన్నగారు, అన్నగారు, వదిన గారు అందరినీ జ్ఞాపకం చేసుకో. అయ్యా కుటుంబ చుట్టూ నీ కంచి వేసి కాపుదాలు ఉంచు. అక్కడ జరిగే కార్యమంతా నీ కాపుదాలు ఉంచయ్యా. సుదిమల్ల గ్రామాలు నీ కాపుదాలు ఉంచయ్యా. నీ స్తోత్రములు నాయన. జరగబోయే మీటింగులో మీ కాపుదాలు ఉంచి సహాయం చేయమని అడుగుతున్నాను తండ్రి. నీకే స్తుతులు స్తోత్రములు ప్రభా వందనాలు. దూరం పాత బిడ్డలను జ్ఞాపకం చేసుకో తండ్రి. రాకపోకలు సహాయం చేయి. బిడ్డలు చేసే ప్రతి పనిలో తోడుగుండి సహాయం చేయి తండ్రి. కుటుంబాలలో ఐక్యత సమాధానం దయచేయి ప్రభా స్తోత్రములు. అయ్యా పరుగు పరుగున నీ సన్నిధికి వచ్చినప్పుడు నాయన అయ్యా నేను నీ సన్నిధిలో నాయన నీ సాక్షులుగా నిలబెట్టుకో తండ్రి. కార్యం చేయటం నీ వంతు, ప్రార్థన చేయటం మా వంతు ప్రభా. ఎన్నో ఇరుకులు ఇబ్బందులు సమస్యల నుంచి విడిపించిన వాడు తండ్రి, నీకే వందనాలు. అయ్యా బిడ్డలు రాకపోకలు నీ తోడించు. బిడ్డలు ఏదడుతున్నారో సమాధానం దయచేయి ప్రభా స్తోత్రములు. సహాయం చేయి తండ్రి. కుటుంబంలో ఇరుకులు ఇబ్బందులు సమస్యలు ఎన్నో బాధలతో ఉన్నారు.